మహాత్మా గాంధీజీకి ఘన నివాళులు. విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం బాపూజీ కళామందిరం వద్ద ఉన్న జాతీయ నాయకుల విగ్రహాలలో ఒకటైన మహాత్మాగాంధీ విగ్రహానికి చంద్రంపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గారి ఆధ్వర్యంలో మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సింహాచలం దేవస్థానం ట్రస్ట్ బోర్డు మాజీ సభ్యులు పిల్లా కృష్ణమూర్తి పాత్రుడు, విశాఖ జిల్లా YSR Congress party executive member Pilla Suribabu, YSR Congress నాయకులు పివిజి అప్పారావు, పిల్లా చంద్రశేఖర్, జగ్గుపిల్లి నరేష్, పోతిన పైడిరాజు, పిల్లా అప్పన్న, పిల్లా పోతరాజు, పీసా రామారావు, పోతిన శివ, దుక్కవరం, పోతిన కనకారావు, పిల్లా అప్పారావు, బొల్లు అప్పారావు, పిల్లా రాజు, కె అప్పారావు, డి అప్పారావు మరియు జనసేన నాయకులు పిల్లా శ్రీను, జగ్గుపిల్లి నాని, ఎస్ సతీష్ తదితరులు పూలమాలలు, పూలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ స్వాతంత్ర సాధనలో మహాత్మా గాంధీ గారు ముందుండి అహింస మార్గంలో పోరాటం చేసి స్వాతంత్ర్యం సాధించారని కొనియాడారు. గాంధీజీ కలలు కన్న స్వరాజ్యం సాధనలో మన ప్రభుత్వాలు నడవాలని కొనియాడారు.
భారతదేశ స్వాతంత్రం కోసం మరి అనేకమైనటువంటి పోరాటాల్లో ఆ రోజు జరుగుతున్నటువంటి హింసావాద పోరాటాల నుంచి అహింసావాదంతో పోరాటం చేసి ఉప్పు సత్యాగ్రహం కానీ, క్విట్ ఇండియా ఉద్యమం, అనేకమైనటువంటి ఉద్యమాలు చేసి భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తుల్లో మరి గాంధీ గారు ముఖ్యులు. అటువంటి మహనీయుడిని 1948లో గాడ్సే అనేటువంటి ఒక వ్యక్తి మరి షూట్ చేయడం జరిగింది. ఆయన మరణం యావత్ భారతదేశానికి తీరని లోటు. ఆయనకి శాంతి చేకూరాలని ఆ భగవంతుని సర్వదా ప్రార్థన.
ఈరోజు విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం బాపూజీ కళా మందిర్ వద్ద ఉన్న దేశ నాయకుల విగ్రహాల్లో ఒకటైన మహాత్మా గాంధీ విగ్రహానికి ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మహాత్మా గాంధీ గారు స్వాతంత్ర ఉద్యమంలో అహింసావాదిగా, అహింసా మార్గంలో స్వాతంత్రాన్ని సంపాదించాలని ముందుండి నడిపించి మనకి 1947లో స్వాతంత్రం రప్పించిన వ్యక్తుల్లో ముఖ్యులైన ఆయన ఈరోజు.
మన జాతిపిత, స్వాతంత్రోద్యమంలో ముఖ్యంగా పాల్గొని మన దేశానికి స్వాతంత్రం సాధించి పెట్టిన శ్రీ మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా చంద్రంపాలెం బాపూజీ కళామందిరంలో ఆయనకి చంద్రంపాలెం గ్రామ పెద్దలు, ముఖ్య నాయకులు, ఇతర గ్రామస్తులందరూ కూడా నివాళులర్పించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పుస్తకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ